హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సమ్లో క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింది మంగళవారం పద్దెనిమిదో తారీఖున ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం పదహైదు కిలోల బాక్స్ కలకడ మార్కెట్లో గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్ మూడు వందల యాభై నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది చూసారు కదా టమాటా ధరలు అయితే కనుక సూపర్గానే ఉన్నాయి అలాగే ఫస్ట్ క్వాలిటీ ఏడు వందల నుంచి స్టార్ట్ అయ్యి పదకొండు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో కలకడ మార్కెట్ చూశారు కదా టాప్ రేట్ అయితే పదకొండు వందలు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ